నా బిడ్డ
सर्व मारून टाकले, मारले, सर्व मारले. मुलगा नाही का एवढा मोठा चांगला, एवढा मुलगा झाला आहे. आहे बाबा, आहे आहे. खूप असले ना, खूप असले सुरी ना खूप असले चाकू ना घरीच वायवर रक्त नाही का येत ते झाडाखाली नेऊन एवढं रक्त आहे.
మూడు కిలో.
कमी टोकर नाही आहे, एवढ्या टोकर आहे बाळ.
माझी अशा बेक म्हणून मी किती खुश पडलो.
उपसले तो नाही का बांधले लागला, चाकू बांधले लागून तो बाळा गेला ना नाही गेला, धक्का लागला.
माझी rani आहे.
ते आले का?
నమస్కారం. నిన్న ఏదైతే పద్దెనిమిది పదో నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున ఈ గెర్రె గ్రామంలో adivasi మహిళ ప్రధాను మా తెగకు చెందినటువంటి ఒక నిండు గర్భిణి తలండి శ్రావణి rani గారిని వాళ్ళ మామ అయినటువంటి సత్తయ్య మొదటి నుంచి పెళ్లికి వ్యతిరేకంగా ఉండి ఆ పెళ్లి చేయడానికి కూడా ఇష్టం లేకుంటే అది పోలీసుల ఆధ్వర్యంలో పోలీస్ స్టేషన్లో పెళ్లి పెళ్లి జరిగింది. అయినా అయినప్పటికీ ఆమెకు రక్షణ అనేది ఈ గ్రామంలో కరువైపోయింది. ఈ అందరూ చూస్తుండగానే పట్టపగలే ఒక ఎవరు లేని సమయంలో వాళ్ళ ఇంట్లోకి వచ్చి వాళ్ళ మామ కత్తితో గొడ్డలితో దాడి చేసి ఆమెని అతి కిరాతకంగా నిండు గర్భిణి అని కూడా చూడకుండా నడి రోడ్డుపై హత్య చేస్తే మనము ఎక్కడున్నాము? స్వతంత్ర భారతదేశంలో ఉన్నామా, ప్రజాస్వామ్యంలో ఉన్నామా అనే మన ఆదివాసీ ప్రజానీకము యావత్తు ఈ రా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా గమనించాలి. ఎందుకంటే ఒక ఆదివాసీ మహిళ నిండు గర్భిణిని చూడకుండా పట్టపగలేదు ఇలాంటి హత్యలు జరిగితే మనకు న్యాయం అనేది ఎక్కడున్నది, ఏమై ఏం జరుగుతున్నది అనేది ఆలోచన చేయన చేసే చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మనం ఏమైతే డిమాండ్స్ పెట్టినామో అవి డిఎస్పి కానీ, సిఐ, ఎస్ఐ, తహసీల్దారు, ఆర్డీఓ, కలెక్టర్ గారు కూడా వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి. అట్లనే మా వాళ్ళ ప్రాణం కోల్పోయినటువంటి ఈ శ్రావణి తల్లిదండ్రులైన ఆ కుటుంబానికి కూడా వాళ్ళ సత్తయ్య కుటుంబం నుండి రావాల్సిన ఆస్తిని అంతా కూడా శిక్షకు శిక్ష వేయాలి. వాళ్లకు ఆస్తి అనేది కూడా లేకుండా అది ఈ ప్రాణం కోల్పోయింది కాబట్టి వాళ్ళ వాళ్ళ ఆస్తిని కూడా వీళ్ళకు రాసియాలి. ఇక్కడ ప్రభుత్వ భూమి గిరవెల్లి శివార్లోని మూడు వందల ఎనభై ఏడు సర్వే నెంబర్ గల రెండు ఎకరాల భూమి ఉన్నది.
వాళ్ళ ఇంటి దగ్గరనే
అది ఇంటి స్థలము. వీళ్ళ ఇంటికి ఎదురుగానే వాళ్ళ ఇల్లు ఉంటుంది కాబట్టి ఆ భూమి అనేది ఈ చనిపోయిన కుటుంబానికి, శ్రావణి కుటుంబానికి పట్టా చేసి
ఏంటిదో చెప్తాను.
ఎంఆర్ఓ గారు.
అందించాలి. అట్లనే ఎవరైతే నిందితులు ఉన్నారో వారికి ఆదివాసుల జోలికి వెళ్ళొద్దు, ఆదివాసుల జోలికి వెళ్తే ఇగో ఇట్లా శిక్షకు శిక్ష అవుతుంది, ఆస్తికి ఆస్తి పోతుంది, వాళ్ళు కోలుకోలేని పరిస్థితికి వెళ్ళిపోతారు అనేది భయం ఉండాలి. అందుకోసమని పోలీసు సిబ్బంది కూడా వారికి కఠినమైన శిక్షను విధించి వాళ్ళని యావత్ కారాగార శిక్ష వేస్తారా, ఉరి శిక్ష వేస్తారా కానీ ఈ చనిపోయినటువంటి ప్రాణానికి మాత్రము న్యాయం చేయాలని తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా కమిటీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
జై ఆదివాసీ.